వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొడాలి నాని నామినేషన్పై వివాదం ఏర్పడింది. అఫిడవిట్లో తప్పుడు సమాచారం అందించారని రిటర్నింగ్ అధికారికి tdp నేతలు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ కార్యాలయాన్ని కొడాలి నాని క్యాంపు కార్యాలయంగా వినియోగించినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. భవనాన్ని అద్దెకి ఇచ్చినట్టు మున్సిపల్ అధికారులు పేర్కొన్న పత్రాలను ఫిర్యాదుకు జత చేశారు. ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా తాను వినియోగించడం లేదని అఫిడవిట్లో నాని పేర్కొన్నారు. అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చిన నాని నామినేషన్ను తిరస్కరించాలని కోరారు. ఈ నేపథ్యంలో నాని నామినేషన్పై రిటర్నింగ్ అధికారి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై ఉత్కంఠ నెలకొంది.
అంశాలు ముఖ్యంగా ఈ రోజున 5 సంవత్సరాలు మున్సిపల్ కమిషన్లో
గవర్నమెంట్ మున్సిపల్ కమిషన్ వాడుకున్న భవనం
పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీస్లో వాడుకున్నారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి చూపించారు. కానీ ఎలక్షన్ అఫిడవిట్లో మాత్రం పేజ్ నెంబర్ 17లో
పేజ్ నెంబర్ 17 గవర్నమెంట్ అకామిడేషన్లో నిల్ చూపించారు.
నీళ్ళు చూపించారు.
గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్చు ఇచ్చారు.
ఇది
ఇదొక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ లో డిస్క్వాలిఫై అవటానికి.
డిస్క్వాలిఫై.
ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి.
దీన్ని గవర్నమెంట్ మున్సిపల్ కమిషనర్ వారు ధృవీకరించిన పత్రం.
ఆర్ఓ మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం 5 సంవత్సరాలు వాడుకున్నాడు అని.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది
5 సంవత్సరాలు అక్కడ కొడాలి వెంకటేశ్వరరావు దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాచలీలలు చేశారు మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళకి 5 సంవత్సరాలు దీన్ని ఇట్లా వాడుకొని ఎలక్షన్ అఫిడవిట్ లో నో అని చూపించారు.
నో అని రాశారు, ఎస్ అని రాయాలి అక్కడ.
ఎస్ అని రాయాలి.